కెప్టెన్ మనోజ్ కుమార్ పాండే ధైర్యం, నాయకత్వం, త్యాగానికి నిలువెత్తిన ఉదాహరణ. ఆయన జీవితం చెప్పకనే చెప్పిన సందేశం: ధైర్యం ఒక ఆలోచన కాదు, ఒక చర్య. ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లా పేద కుటుంబంలో జన్మించారు. చిన్ననాటి నుంచే దేశభక్తితో నిండి ఉండే మనోజ్ తల్లిదండ్రులకు చాలా గర్వకారణంగా ఎదిగాడు. ఎన్డీఏ ఫారంలో ఆయన రాసిన మాటలు ఇప్పటికీ ఎంతోమందికి ప్రేరణగా నిలుస్తున్నాయి. "నేను Param Vir Chakra గెలవాలనుకుంటున్నాను." ఆ మాటలు ఆయన జీవిత లక్ష్యమయ్యాయి. కాని ఆ లక్ష్యం సాకారం కావాలంటే ప్రాణమే పెట్టాలి అనే సత్యాన్ని ఆయన అంగీకరించాడు. 1999లో కార్గిల్ యుద్ధం జరిగింది. మన దేశంపై దాడి చేసిన శత్రువులను వెనక్కి తోసే క్రమంలో కెప్టెన్ మనోజ్ కుమార్ పాండే 11 11 గోర్ఖా రైఫిల్స్లో కీలక పాత్ర పోషించారు. బటాలిక్ సెక్టార్లో శత్రువు బంకర్లపై దాడులకు ఆయనే ముందుండి నాయకత్వం వహించారు. ఓ చీకటి రాత్రి ఖలుబర్ టాప్ అనే ప్రాణాంతకమైన ప్రాంతంలో శత్రువు బలంగా స్థిరపడ్డాడు. ఆ బంకర్లను స్వచ్ఛం చెయ్యాలనే ఆదేశం వచ్చింది. కెప్టెన్ పాండే ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. "జై మహాకాళీ, ఆయో గుర్ ఖాళీ" అంటూ గోర్ఖా యోధుల పిలుపుతో ముందుకు దూసుకెళ్లారు. కాల్పుల మధ్యంలో భుజానికి బుల్లెట్ తగిలింది. తరువాత కాలు గాయపడింది. అయినా ఆయన వెనక్కి తిరగలేదు. రెండు బంకర్లను గ్రెనేడ్లతో పేల్చి మూడవ బంకర్ను స్వయంగా చేరుకుని అజేయంగా దాడి చేశారు. చివరిగా నాలుగవ బంకర్ను కూడా నాశనం చేశారు. కాని అప్పటికే ఆయన శరీరం పూర్తిగా రక్తస్రావంతో వణికిపోతోంది. చివరి శ్వాస తీయబోతున్నా కూడా ఆయన నోటి మాటలు మాత్రం వీరోచితంగా ఉన్నవి. "నేను వాళ్ళని విడిచిపెట్టను." ఇవి మాటలు కాదు, భారత సైనికుడి గుండె గర్జన. ఈ అపూర్వమైన ధైర్యానికి గుర్తుగా దేశం అతనికి Param Vir Chakraను మరణానంతరం ప్రదానం చేసింది. కెప్టెన్ మనోజ్ పాండే ఒక వ్యక్తి కాదు, ఒక స్ఫూర్తి, ఒక జీవిత చరిత్ర. ప్రతి భారత జవానుడు ఆయన పేరు వినగానే గర్వంతో నెత్తినెత్తుకు తీసుకుంటాడు. మనం కలలు కనాల్సింది మాత్రమే కాదు, వాటిని నిజం చెయ్యడానికి ప్రాణమిచ్చే ధైర్యం అనే జీవిత సందేశం ఆయనే. కెప్టెన్ మనోజ్ పాండే గారికి మన హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్.